ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రుత్వా ప్రణమామి ముహుర్ముహుః. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరాఖండలోని 71వ సర్గ నుంచి 80వ సర్గ వరకు గల అంశాలను ఈరోజు పరిశీలిద్దాం. మధుపుర నివాసం ప్రారంభమైన 12 సంవత్సరాలైన తర్వాత శత్రుఘ్నుడు అతి తక్కువ మంది భృత్యులని బలాల్ని వెంటబెట్టుకుని శ్రీరాముల వారి పాలనలో ఉన్న అయోధ్యకు వెళ్ళడానికి నిశ్చయించుకుంటారు. మధుపుర రక్షణ కోసం ప్రముఖులైన మంత్రుల్ని సేనాపతుల్ని అక్కడే ఉంచి 100 రథాలతోటి మేలుజాతి అశ్వబలంతో అయోధ్యకి బయలుదేరతారు. మార్గ మధ్యంలో 7-8 చోట్ల బస చేసుకుంటూ క్రమంగా వాల్మీకి మహర్షి ఆశ్రమానికి చేరుకుని ఆయనకు పాదాభివందనం చేశారు. మహాత్ములైన వాల్మీకి మహర్షి కూడా శత్రుఘ్నుడికి ఎన్నో విధాలైన రకరకాల మధుర గాథల్ని వినిపించారన్నమాట. తర్వాత మహర్షి లవణాసురుడి వధన గురించి మాట్లాడుతూ, శత్రుఘ్న, పాపాత్ముడైన రాక్షసుణ్ణి నువ్వు చాలా అవలీలగా హతమార్చేశావు. అతడి మృతితోటి లోకాల భయాలన్నీ కూడా తొలగిపోయి ప్రశాంతంగా ఉన్నాయి. దేవతలందరికీ కూడా మహదానందం కలిగింది. నీ చేతిలో ఆ రాక్షసుడు హతుడైపోవడం చూసి నా హృదయం సంతోషంతో నిండిపోయింది అని చెప్తూ వాల్మీకి మహర్షి శత్రుఘ్నుడి శిరస్సుని తీసుకుని చేతుల్లోకి తీసుకుని మూర్కుంటారన్నమాట. ఆ తర్వాత శత్రుఘ్నుడికి ఆయన యొక్క అనుచరులందరికీ కూడా అతిథి సత్కారాలు చేస్తారు. అదే సమయంలో మరొక కుటీరంలో ఉన్న కుశలవులు మధురంగా గానం చేస్తున్న రామచరితాన్ని సావధానంగా విన్నారు. ఆ గానము వీణా నాదానికి చక్కగా అనుగుణంగా లయబద్ధంగా ఉంది. గానం చేయబడుతూ ఉన్న రామాయణంలోని విషయాలన్నీ కూడా సత్యాలే. ఇవి పూర్వం జరిగిన వృత్తాంత ఘట్టాలకి అక్షర రూపాలే. ఆ రామచరిత గానాన్ని వింటూ ఉన్న శత్రుఘ్నుడు వాటిని విన్నంతనే అశ్రుపూరిత నేత్రుడయ్యి క్షణకాలం స్పృహని కోల్పోయాడు. ఆ గానాన్ని వింటున్న శత్రుఘ్నుడికి ఆ రామగాథ అంతా కూడా తన కళ్ళ ముందు జరుగుతున్నట్లుగానే తోచింది. అక్కడున్న శత్రుఘ్నుడి యొక్క సైనికులందరూ కూడా ఆ గీత మాధుర్యానికి అబ్బురపడిపోయి తమ ఆశ్చర్యాన్ని ప్రకటిస్తూ, ఇదేమిటి, మనం ఇప్పుడు ఎక్కడున్నాము? ఇది కల కాదు కదా. ఈ పవిత్ర వృత్తాంతం అంతా కూడా ఇంతకుముందే మనం విని ఉన్నాము, మళ్ళా ఇప్పుడు వింటున్నాము, ఇదేంటి అంటూ ఎంతో ఆశ్చర్యపడిపోతూ వారందరూ శత్రుఘ్నుడిని చేరి, నరశ్రేష్ఠ, ఈ విషయాన్ని గురించి వాల్మీకి మహర్షిని చక్కగా అడిగి తెలుసుకోండి అని చెప్పి విన్నవించుకున్నారు. అప్పుడు శత్రుఘ్నుడు వారందరితోటి, మిత్రులారా, ఈ ఆశ్రమంలో మనం ఇలా అడగడం సముచితం కాదు. వాల్మీకి మహర్షి యొక్క ఆశ్రమంలో ఇలాంటి ఆశ్చర్యాలు ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి. మనకి ఎంత కుతూహలంగా ఉన్నా ఆ మహామునిని ఇట్లా అడగడం సమంజసం కాదు అని చెప్పి వాల్మీకి మహర్షికి నమస్కరించి తన పర్ణశాలకి చేరుకుంటాడు. అక్కడ నిద్రపోవడానికి ప్రయత్నం చేశాడే గాని ఆ రామగాథను గురించే చింతిస్తూ ఉండడం వల్ల ఆ రాత్రి ఆయనకి నిద్ర పట్టలేదు. ఆ రామాయణ గాథ మధుర స్మృతుల్లో మునిగిపోయేసరికి శత్రుఘ్నుడికి ఆ రాత్రి ఒక క్షణంలాగా గడిచిపోయింది. మరునాడు ప్రాతకాలాన్ని సంధ్యోపాసనాది క్రియలన్నింటినీ ముగించుకుని వాల్మీకి మహర్షికి పాదాభివందనం చేసి అయోధ్యకు బయలుదేరతాడు. ఇలా శత్రుఘ్నుడు రమణీయంగా ఉన్న అయోధ్యపురంలోకి ప్రవేశించగానే తిన్నగా శ్రీరాముల వారి భవనంలోకి అడుగు పెడతారు. అక్కడ దివ్య తేజస్సుతో అలరారుతున్న శ్రీరాముల వారికి అభివాదం చేసి ఆయనతో, మహారాజా, నువ్వు ఆజ్ఞాపించినట్లుగానే అన్ని కార్యాలను పూర్తి చేసుకుని వచ్చాను. పాపాత్ముడైన లవణాసురుణ్ణి హతమునర్చేశాను. మధుపురాన్ని పునర్నిర్మాణం గావించాను. నీకు దూరంగా 12 సంవత్సరాలు గడపాల్సి వచ్చింది. నీ సాన్నిధ్యం లేకుండా అక్కడ నివసించడానికి నా మనస్సుకు ఉత్సాహంగా ఉండదు. తల్లికి దూరమైన దూడలాగా నేను కలకాలం అక్కడ ఉండలేను. కాబట్టి నన్ను అనుగ్రహించు అంటూ శత్రుఘ్నుడు విన్నవించుకునేసరికి దాంతో శ్రీరాములు వారు శత్రుఘ్నుడిని అక్కన చేర్చుకుని, శత్రుఘ్న, నువ్వు ఏమాత్రం కూడా విషాదానికి లోను కాకూడదు. ఇలా ఉండడం క్షత్రియ లక్షణం కాదు. మనము క్షత్రియ ధర్మాలను అనుసరించి ప్రజలను పరిపాలిస్తూ ఉండాలి. నన్ను కలవడం కోసం అప్పుడప్పుడు అయోధ్యకి వస్తూ ఉండు. నువ్వు నాకు ప్రాణాల కంటే మిన్నమైన వాడివి, ఇందులో సందేహం లేదు. కానీ మనకు రాజ్యపాలన ఆవశ్య కర్తవ్యం. కాబట్టి ఒక వారం రోజులు ఇక్కడ గడిపి తర్వాత నీ బలవాహనాలతో మధుపురానికి తిరిగి వెళ్ళు అంటూ ధర్మయుక్తంగా శ్రీరామచంద్ర ప్రభు పలికిన మాటలు శత్రుఘ్నుడికి చాలా అనుకూలంగా కనిపించాయి. తర్వాత ఆయన లోపల శ్రీరాముల వారికి దూరంగా ఉండాల్సి వచ్చినందుకు బాధపడుతూనే రాజాజ్ఞ శిరోధార్యం కాబట్టి దానిని అంగీకరించారు. శ్రీరాముల వారు చెప్పినట్టుగానే అయోధ్యలో ఒక 7 రోజులు గడిపి అనంతరం తిరిగి మధుపురానికి బయలుదేరతారు. శ్రీరామచంద్ర ప్రభువు తన తమ్ములైన భరతుడు, లక్ష్మణుడితో కలిసి రాజ్యాన్ని ధర్మయుక్తంగా పరిపాలిస్తూ సుఖ సంతోషాలతో ఉంటారు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక వృద్ధ బ్రాహ్మణుడు మృతుడై ఉన్న బాలుడి శరీరాన్ని తీసుకుని రాజభవనం ద్వారం దగ్గరికి వచ్చి నిలబడతాడు. అనంతరం ఆ వృద్ధుడు తన కుమారుడి మీద ఉన్న మమకారంతో, అతడి వియోగానికి పొంగి పొరలి వస్తున్న దుఃఖంతో పదే పదే బిగ్గరగా విలపిస్తూ, నాయనా, నువ్వు 14 సంవత్సరాలు కూడా నిండనివాడవి. నువ్విలా అకాల మృత్యానికి గురయ్యి నన్ను దుఃఖాల పాలు చేశావు. నీ వియోగ దుఃఖంతో నేను మీ అమ్మ కూడా ఇంకొన్ని రోజుల్లోనే మృత్యు పాలవడం తథ్యము. నేనింతవరకు అబద్ధమాడి కానీ, ఎవరినైనా హింసించి కానీ, లేక ఏ ప్రాణికి కష్టం కలిగించడం కానీ చెయ్యలేదు. రామరాజ్యంలో ఇంతవరకు ఎవ్వరూ ఇట్లా ఘోరమైన అకాల మరణానికి గురైనట్లు కని విని ఎరిగి ఉండను. దీనికి కొంతవరకు మహారాజు బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. రాజు చేసే దోషాలకు ఫలితంగా ప్రజలు సమర్థవంతమైన పాలనకు నోచుకోక ఆపదల పాలవుతారు. వారిని అకాల మరణ భయం పట్టి పీడిస్తూ ఉంటుంది అంటూ పుత్ర వియోగంతో తల్లడిల్లుతున్న వృద్ధ బ్రాహ్మణుడు ఎన్నో విధాలైన మాటలతోటి రాజును తప్పుపడుతూ శోకభారంతో ఆ బాలుణ్ణి గుండెలకు హత్తుకుని బావురుమంటాడు. ఆ బ్రాహ్మణుడి యొక్క మాటలు శ్రీరామచంద్ర ప్రభువుని ఎంతగానో కలిచివేస్తాయి. వెంటనే ఆ ప్రభువు మంత్రులను, వశిష్ఠ వామదేవాది బ్రాహ్మణులను, తన సోదరులను, పుర ప్రముఖులను పిలుస్తారు. వారందరూ రాజ్యసభలో ఆసీనులైన తర్వాత పుత్ర వియోగ దుఃఖితుడై ఉన్న ఆ వృద్ధ బ్రాహ్మణుడు తమను తప్పు పడుతూ పలికిన మాటలన్నింటినీ కూడా వారందరికీ వివరించి చెప్తారు. ఆ మాటలను విన్న నారద మహర్షి ఋషులందరి సమక్షంలో శ్రీరాముల వారితో శుభవచనాలు పలుకుతూ, మహారాజా రఘురామ, ఈ బాలుడికి అకాల మృత్యు ఎట్లా ప్రాప్తించిందో తెలుపుతాను విను. పూర్వము కృతయుగంలో నిరాహారాది దీక్షలను పాటిస్తూ కాయక్లేశాదులకు తట్టుకుంటూ బ్రాహ్మణులు మాత్రమే తపస్సు చేస్తూ ఉండేవారు. ఆ కృతయుగము తపఃప్రభావాలచే తేజరిల్లుతూ ఉండేది. దీనిలో బ్రాహ్మణుల పాత్ర కూడా ప్రధానంగా ఉంటూ ఉండేది. అందరూ కూడా జ్ఞానులై ఉండి భూత భవిష్యత్ వర్తమానాలు దర్శించగలుగుతూ ఉండేవారు. అందువల్ల ఆ యుగంలో అకాల మరణాలు అనేవి ఉండేవి కాదు. త్రేతాయుగంలో జన్మించిన మానవుల్లో దృఢకాయులైన క్షత్రియులు ప్రాధాన్యతను కలిగి ఉన్నారు. వారు కూడా బ్రాహ్మణులతో పాటు తపశ్చర్యలను చేస్తూ ఉన్నారు. కృతయుగము సత్వగుణ ప్రధానమైనది. కానీ త్రేతాయుగంలో రజోగుణ సంబంధిత కర్మలే భూమండలంలో స్థిరపడ్డాయి. నాలుగవ వంతు అధర్మం ప్రవర్తిల్లడం వలన కృతయుగంలో వారి కంటే త్రేతాయుగంలో వారి ఆయుః ప్రమాణం తగ్గింది. మహారాజా, ప్రస్తుతం నీ రాజ్యంలో ఏదో ఒక చోట అధర్మపరుడైన వాడు తపస్సు చేస్తూ ఉంటాడు. ఈ బాలుడి మరణానికి అదే ప్రబలమైన కారణము. ఇది ముమ్మాటికి నిజము. ఒక రాజు యొక్క దేశంలో కానీ నగరంలో కానీ బుద్ధి లేనివాడు, అధర్మానికి పాల్పడేవాడు, అకృత్యానికి పాల్పడేవాడు తనకు అర్హత లేని కార్యానికి ఒడగడితే ఆ రాజ్యము సంపదలన్నిటినీ కోల్పోతుంది. కానీ ధర్మంగా ప్రజలను పరిపాలిస్తూ ఉండే రాజుకు వేదాధ్యయనము, తపస్సు, సుకృత కర్మలు చేసేటి ధర్మాత్ముల యొక్క పుణ్యఫలంలో 6వ భాగం చెందుతుంది. అలా ప్రజల నుంచి పుణ్యఫలాన్ని తీసుకుంటున్న రాజు ఖచ్చితంగా ఆ ప్రజలను రక్షించే తీరాలి. ఈ విషయమై నువ్వు నీ రాజ్యమంతా కూడా గాలించు. ఎక్కడైనా అధర్మ కార్యం నీ కంటపడితే దానిని నివారించడానికి ప్రయత్నించు. అలా చేస్తే ధర్మం వర్ధిల్లుతుంది. అంతేకాదు, నీకు ప్రజలకు ఆయుర్వృద్ధి జరుగుతుంది. ఈ బాలుడు కూడా పునరుజ్జీవితుడవుతాడు అంటూ నారద మహర్షుల వారు చెప్పేసరికి ఆయన మాటలు విన్న శ్రీరామచంద్ర ప్రభు ఎంతో సంతృప్తుడయి లక్ష్మణుడితోటి, లక్ష్మణ, నిష్ఠాగరిష్ఠుడైన ఆ బ్రాహ్మణోత్తముడి దగ్గరికి వెళ్ళి ఆయన్ని ఊరడించు. బాలుడి కలేబరాన్ని రూపు మారకుండా ఉండేట్లు చేసి తగిన జాగ్రత్తలు తీసుకుని భద్రతని కల్పించు అంటూ లక్ష్మణుడికి ఆదేశించి వెంటనే శ్రీరామచంద్ర ప్రభు పుష్పకమా విచ్చేయి అని మనసులో దానిని ఆజ్ఞాపిస్తారు. క్షణకాలంలోనే ఆ పుష్పక విమానము ఆ ప్రభు చెంతకు వచ్చి ఆయనకు ప్రణమిల్లి, రాజా, ఇదిగో నేను వచ్చేసాను, నేను నీ సేవకుణ్ణి, నా కర్తవ్యాన్ని నాకు తెలుపు అంటూ ఆ పుష్పకము వినమ్రంగా మధురవచనాలను పలికింది. శ్రీరాముల వారు మునీశ్వరులందరికీ నమస్కరించి నగర రక్షణ బాధ్యతని లక్ష్మణ భరతులకు అప్పగించి ధనుర్బాణాలను, తూణీరాలను, దివ్య కాంతులతో మెరుస్తున్న ఖడ్గాన్ని తీసుకుని ఆ విమానాన్ని అధిరోహించి ముందుగా ఆ అధర్మవర్తనుడిని గాలిస్తూ పడమర దిశలోనూ, అక్కడి నుంచి క్రమంగా మంచుచే కప్పబడిన ఉత్తర దిశకు చేరుకుంటారు. కానీ ఈ రెండు దిశలలోనూ కూడా ఎటువంటి దుష్కృత్యాలు జరగకుండా గమనిస్తారు. దానితో తూర్పు దిక్కుకు బయలుదేరి అక్కడ కూడా అంతటా అన్వేషిస్తారు. సదాచార సంపన్నులతో నిండి నిర్మలంగా ఉన్న ఆ తూర్పు దిశను గమనించిన తర్వాత అక్కడి నుంచి దక్షిణ దిక్కుకు మరలుతారు. అక్కడ శైవల పర్వతానికి ఉత్తర భాగాన గల ఒక మహాసరస్సును, ఆ సరస్సు తీరంలో తీవ్రంగా తపస్సు చేస్తున్న ఒక తాపసిని చూస్తారు. అప్పుడు రాముల వారు ఆ తపస్సు చేస్తున్న పురుషుడి దగ్గరికి వెళ్ళి, వ్రతనిష్ఠాగరిష్ఠుడా, నేను దశరథుని పుత్రుడినైన శ్రీరామచంద్రుణ్ణి. ఇంత తీవ్రమైన తపస్సు నువ్వెందుకు చేస్తున్నావు? నువ్వు కోరుకుంటున్న వరమేమిటి? స్వర్గభోగాలు కావాలా లేదా అంతకు మించినవేమన్నా కావాలా అంటూ ఎంతటి క్లిష్టమైన కార్యాలని సైతం సునాయాసంగా సాధించగల శ్రీరాముల వారు పలికిన వచనాలు విన్న తర్వాత అధోముఖుడైన తాపసి ఆయనతో, మహాయశస్వి అయిన శ్రీరామ, నా పేరు శంభుకుడు. నేను సశరీరంతోటే దివ్యత్వాన్ని పొందాలని కోరుకుంటున్నాను. దేవలోకాన్ని జయించదలచి ఇలాంటి ఉగ్ర తపస్సుకు పూనుకున్నాను. ఇది నిజము అంటూ పలికేసరికి అధర్మబద్ధము అసాధ్యము అయిన అతడి కోరికను విన్న శ్రీరాముల వారు అతడి మాటలు పూర్తి కాకుండానే మిరుమిట్లు గొలుపుతున్న ఖడ్గాన్ని వరణించి తీసి అతడి శిరస్సును ఖండించి వేస్తారు. అది చూసిన ఇంద్రాది దేవతలందరూ కూడా శ్రీరామచంద్ర ప్రభుకి జయజయలు కొడుతూ ఆయనను మాటిమాటికి ప్రశంసిస్తారు. అప్పుడు అన్ని వైపుల నుంచి కూడా శ్రీరాముల వారి మీద పూల వర్షం కురిసింది. దేవతలందరూ కూడా ఎంతో సంతుష్టులయ్యి శ్రీరామచంద్ర ప్రభు వద్దకు వచ్చి, ఓ ప్రభు, మీరు చేసిన ఈ కార్యము లోక కళ్యాణదాయకము. స్వార్థపూరితమైన ఇతడు స్వర్గానికి చేరుకోలేడు. నీ కారణంగా అధర్మపరమైన ఇతడి తపస్సు భగ్నం కావించబడి లోక కళ్యాణం జరిగింది. కాబట్టి మీకు ఇష్టమైన వరాన్ని కోరుకోండి అంటూ దేవతలు చెప్పేసరికి వెంటనే శ్రీరామచంద్రుల వారు ఆ బ్రాహ్మణ బాలుణ్ణి బ్రతికిస్తాను అని చెప్పి అతడి తండ్రికి మాట ఇచ్చున్నాను. ఆ మాట అసత్యం కాకూడదు. కాబట్టి ఆ బాలుణ్ణి బ్రతికించండి, మీకు మేలు కలుగుతుంది అంటూ చెప్తారు. ఆయన మాటలను విన్న దేవతలందరూ కూడా ఎంతో సంతుష్టులయ్యి, ఓ ప్రభు, నువ్వు ఆ అధర్మపరుణ్ణి నిహతుణ్ణి గావించిన క్షణంలోనే నీ ప్రభావంతో ఆ బాలుడు సజీవుడైనాడు. ఇక నీకు మా వరంతో పని లేదు, నీవు సర్వశుభాలను పొందగలవు అని చెప్పి వారింకా ఇలా అంటారనమాట. రామా, మేము అగస్త్య మహర్షి యొక్క ఆశ్రమాన్ని దర్శించాలని అనుకుంటున్నాము. ఆయన జలములనే సయ్యగా చేసుకుని 12 ఏళ్లు తపస్సుకు పూనుకున్నారు. ఆయన దీక్ష సమాప్తమయ్యింది. కాబట్టి ఆ మహర్షిని అభినందించడం కోసం మేమందరం వెళ్తున్నాము. ఆ మహామునిని దర్శించడం కోసం నువ్వు కూడా మాతో రావచ్చు అంటూ చెప్పేసరికి శ్రీరాముల వారు కూడా వెంటనే అంగీకరిస్తారు. వారందరూ కలిసి విమానం మీద అగస్త్య మహాముని ఆశ్రమానికి వెళ్ళి ఆ మహామునిని అభినందిస్తారు. అనంతరం వారందరూ కూడా ఎంతో ఆనందంతో తమ అనుచరులతో కలిసి స్వర్గలోకానికి వెళ్ళిపోతారు. అనంతరం అగస్త్య మహాముని రాముల వారితోటి, రఘురామ, నా అదృష్టం కొద్దీ నీ దర్శనం అబ్బింది. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమైన నువ్వు నిరంతరం నా హృదయంలోనే మెదులుతూ ఉంటావు. అర్హత లేకపోయినా తపస్సుకు పూనుకున్న అధర్మపరుణ్ణి హతమార్చి నా దగ్గరికి వచ్చినట్లుగా దేవతలు నాకు తెలిపి ఉన్నారు. ధర్మాత్ముడైన నీ వల్ల ఆ బ్రాహ్మణసుతుడు తిరిగి పునరుజ్జీవితుడయ్యాడు. మహాత్మా, నువ్వు సనాతనుడవైన శ్రీమన్నారాయణుడివి. ఈ జగత్తంతా కూడా నీలోనే నిలిచి ఉన్నది. పురుషోత్తముడైన నీవు సకల ప్రాణులకు ప్రభువు అని చెప్తూ అగస్త్య మహాముని ఆయన వద్ద గల విశ్వకర్మచే నిర్మితమైన దివ్యాభరణాన్ని రాముల వారికి ఇచ్చి దానిని స్వీకరించమని రాముల వారిని కోరతారు. తేజస్సుతో మిరుమిట్లు గొలుపుతూ ఉన్న ఆ ఆభరణాన్ని చూసి అది అగస్త్య మహామునికి ఏ విధంగా ప్రాప్తించిందో, ఎక్కడి నుంచి వచ్చిందో, ఎవరు తీసుకువచ్చారో మొదలైన విశేషాలను వినాలని చెప్పి రాముల వారు కుతూహలపడతారు. ఆ వృత్తాంతాన్ని అగస్త్య మహాముని ఇలా వివరించ ప్రారంభిస్తారు. జరిగిపోయిన మహాయుగంలోని త్రేతాయుగంలో ఒక నిర్జనమైన అరణ్యంలో ఒక ప్రదేశంలో ఏకాగ్రతతో అగస్త్య మహాముని తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఆ అరణ్య మధ్య భాగంలో ఒక మహాసరస్సు ఉంటుంది. ఆ సరస్సుకు సమీపంలో ఒక ఆశ్రమం ఉండేది. అది అత్యంత పురాతనమైనది, పవిత్రమైనది. అందులో ఇతర తాపసులు ఎవరూ లేకపోయేసరికి అగస్త్య మహాముని ఒక రాత్రి అక్కడ గడుపుతారు. మరునాడు ప్రాతకాలాన్ని లేచి స్నానం చేయడం కోసం సరస్సు తీరానికి వస్తారు. అక్కడ దృఢంగా ఉన్న ఒక యువకుడి శవం కనిపిస్తుంది. ఆ కళేబరం యొక్క ముఖవర్చస్సు ఏమాత్రం తగ్గలేదు.
కొంతసేపటి తర్వాత ఆ ప్రదేశానికి ఒక దివ్యమైన విమానం వస్తుంది. అందులో స్వర్గవాసి అయిన ఒక పురుషుడు ఉంటాడు. అతడు అగస్త్య మహాముని చూస్తుండగానే ఆ విమానం నుంచి కిందకి దిగి ఆ శవాన్ని భక్షించడం మొదలు పెడతాడు. ఆ మాంసాన్ని కడుపారా భుజించిన తర్వాత తిరిగి విమానం ఎక్కడానికి సిద్ధమవుతాడు. సహజమైన కుతూహలంతో అగస్త్య మహాముని అతని వద్దకు వెళ్ళి, దేవతా స్వరూపుడైన నువ్వు ఇలాంటి నింద్యమైన ఆహారాన్ని ఎందుకు భుజించావు, దీని వృత్తాంతం ఏంటి అని అడిగేసరికి ఆ స్వర్గవాసి ఆయనకు అంజలి ఘటించి తన వృత్తాంతాన్ని ఇలా ఆయనకు తెలుపుతాడు. పూర్వము ఎంతో యశస్వి అయిన సుదేవ మహారాజు విదర్భ దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు ముల్లోకాల్లోనూ మహావీరుడిగా ఖ్యాతిగాంచాడు. ఆయనకు ఇద్దరు భార్యలందు ఇద్దరు కుమారులు కలిగారు. వారిలో పెద్ద భార్య కొడుకు శ్వేతుడు, చిన్న భార్య కొడుకు సురధుడు. వీరి తండ్రి స్వర్గస్థుడైన తర్వాత శ్వేతుడును విదర్భరాజుకు పట్టాభిషిక్తుడిని గావిస్తారు. ఇతడు జితేంద్రుడయ్యి ధర్మ మార్గంలో రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. అలా 1000 సంవత్సరాలు గడిచిపోతుంది. తన మరణకాలాన్ని గుర్తించిన శ్వేతుడు తన తమ్ముడైన సురథుడికి రాజ్యాన్ని అప్పగించి తాను ఈ సరోవర తీరానికి చేరి 3000 సంవత్సరాల కాలము తీవ్రంగా తపస్సు చేసి సూక్ష్మ శరీరంతో సర్వశ్రేష్టమైన సత్యలోకానికి చేరుకుంటాడు. ఇలా బ్రహ్మలోకానికి చేరుకున్న శ్వేతుడిని ఆకలి దప్పులు తీవ్రంగా బాధిస్తాయి. దాంతో ఆయన బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, దేవా, ఈ బ్రహ్మలోకంలో ఆకలి దప్పులు ఉండవు కదా, అయినా ఇవి నన్ను విడిచిపెట్టడం లేదెందుకు? నేను చేసిన ఏ దుష్కర్మ ఫలితం ఇది? ఇక నా ఆహారం ఏమిటో తెలపండి అంటూ అడిగేసరికి బ్రహ్మదేవుడు అతడితోటి, శ్వేత, నువ్వు తపస్సుయందు స్థిరచిత్తుడివై ఉండక నీ శరీర పోషణయందే శ్రద్ధను కనబరిచావు. ఆ అరణ్యంలో అనేక ప్రాణులు హాయిగా నివసిస్తూ ఉన్నా నువ్వు మాత్రము కొంచెంగానైనా తృప్తి చెందకుండా ఉన్నావు. ఇంతకు ముందు భిక్షాటన చేస్తూ వచ్చిన యతీశ్వరునికి గాని అతిథి దేవుడికి గాని నువ్వు భిక్ష పెట్టి ఎరగవు. దేవతలకు గాని పితృదేవతలకు గాని అతిథులకు గాని స్వల్పంగానైనా దానం చేయకుండా ఏకాగ్రత లేకుండా తపస్సు ఆచరిస్తూ వచ్చావు. కాబట్టి నువ్వు స్వర్గాన్ని చేరుకున్నా కూడా నీకు ఆకలి దప్పుల బాధ తప్పకుండా ఉంది. దాన ధర్మాలు చేయని నువ్వు వివిధాలైన జంతువులను ఆహారంగా తీసుకుంటూ పోషిస్తూ ఉన్న కారణంగా నీ శరీరం బలిష్టమై అమృతతులమై ఉంది. కాబట్టి మర్త్యలోకంలో పడి ఉన్న నీ స్థూల శరీరం యొక్క మాంసఖండాల్ని ప్రతిరోజు తనివితీరా భక్షిస్తూ నీ ఆకలి దప్పులను తీర్చుకో. మహాపురుషుడైన అగస్త్య మహర్షి ఈ వనంలో అడుగుపెట్టిన తర్వాత నువ్వు ఈ పాప జీవితం నుంచి విముక్తిని పొందుతావు. ఆ మహానుభావుడు దేవతలను సైతము తరింపచేయగల సమర్థుడు. ఇక ఆకలి దప్పులకు తట్టుకోలేని నిన్ను ఉద్ధరించడం ఆయనకు ఒక క్లిష్టమైన విషయమే కాదు అంటూ బ్రహ్మదేవుడు శ్వేతుడితో చెప్తారు. బ్రహ్మదేవుడి యొక్క నిశ్చయాన్ని విన్న శ్వేతుడు అప్పటి నుంచి తన శరీరాన్నే ఆహారంగా భుజిస్తూ వచ్చాడు. ఈ విషయాన్నంతా కూడా స్వర్గవాసి అయిన ఆ శ్వేతుడు అగస్త్య మహామునికి వివరించి పాపాత్ముడైన తనకు విముక్తిని ప్రసాదించమని, ఆయనకు తప్ప ఇంకెవ్వరికీ అది సాధ్యం కాదని వేడుకుంటాడు. అదే సమయంలో తన వద్ద ఉన్న దివ్య ఆభరణాన్ని అగస్త్య మహామునికిచ్చి తనను అనుగ్రహించి తరింపచేయమని వేడుకుంటాడు. ఆర్తితో పలికిన ఆ మాటలను విని అగస్త్య మహాముని అతన్ని ఉద్ధరిస్తారు. అలాగే అతడి నుంచి ఆ దివ్యాభరణాన్ని స్వీకరిస్తారు. వెంటనే శ్వేతుని యొక్క పూర్వదేహము అక్కడి నుంచి అదృశ్యమైపోయింది. అది చూసి ఆ రాజర్షి ఎంతో పరమానందభరితుడయి హాయిగా స్వర్గానికి వెళ్ళిపోతారు. అగస్త్య మహాముని చెప్పిన ఈ అద్భుతమైన ఈ వృత్తాంతాన్ని శ్రీరాముల వారు శ్రద్ధగా విన్నారు. ఆ తర్వాత ఎంతో ఆశ్చర్యంతో శ్వేతుడు తపస్సు చేసిన ఈ వనంలో మృగాలు పక్షులు లేకపోవడానికి కారణం ఏంటి, ఆ విషయానికి వినడానికి కుతూహలపడుతున్నాను అని చెప్పి అగస్త్య మహాముని అడిగేసరికి ఆయన ఈ విధంగా చెప్తారన్నమాట. పూర్వము కృతయుగంలో మనువు అనే ఒక మహారాజు ఉండేవారు. అతడు రాజ్యాన్ని న్యాయసమ్మతంగా పరిపాలిస్తూ ఉండేవారు. ఆయన కుమారుడు ఇక్ష్వాకువు. మనువు ఇక్ష్వాకుకు రాజ్యాన్ని అప్పగించి అతడికి చేయవలసిన ఉపదేశాన్ని అంతటినీ కూడా చేసి తర్వాత ఎంతో ఆనందంతో యోగ మార్గం ద్వారా శాశ్వతమైన బ్రహ్మలోకానికి చేరుకుంటారు. తర్వాత ధర్మాత్ముడైన ఇక్ష్వాకువు యజ్ఞాలు, దానాలు, తపస్సులు మొదలైన సత్కర్మలన్నింటినీ ఆచరించి 100 మంది తనయలను పొందుతారు. వారు దేవకుమారులాగా ఎంతో తేజస్సంపన్నులు. కానీ వారందరిలో చిన్నవాడు ఎంతో మూర్ఖుడు. అతడు చదువు సంధ్యలు అబ్బనివాడు, పెద్దల్ని గౌరవించేవాడు కాదు. మందబుద్ధి అని ఇతడు తన మూర్ఖత్వం కారణంగా మున్ముందు దండనార్హుడు అవుతాడు అని భావించి సర్వజ్ఞుడైన ఇక్ష్వాకు అతడికి దండుడు అని పేరు పెట్టారు. దుడుకు స్వభావం కలవాడైన అతడికి తగినట్లుగా ఒక ఘోరమైన ప్రదేశాన్ని అప్పగించడం కోసం ఇక్ష్వాకు ఆలోచించి అలాంటి ప్రదేశం ఏది కనిపించకపోయేసరికి వింధ్యాద్రికిని శైవల పర్వతానికి మధ్య ఉన్న ప్రదేశానికి అతడిని రాజును చేస్తారు. ఇలా రాజైన దండుడు నిష్ఠాగరిష్ఠుడైన శుక్రాచార్యుణ్ణి తనకు పురోహితుడిగా చేసుకుని రాజ్యాన్ని పరిపాలించడం ప్రారంభిస్తాడు. కొంతకాలం తర్వాత దండమహారాజు శుక్రాచార్యుడి ఆశ్రమానికి వెళ్తాడు. ఆ ఆశ్రమంలో అటు ఇటు సంచరిస్తున్న శుక్రాచార్యుడి కుమార్తెను చూస్తాడు. మలిన మనస్కుడైన అతడు ఆమె వద్దకు వెళ్ళి ఆమెను పొందగోరుతున్నానని పలికేసరికి దానికి ఆ భార్గవ కన్య వినయపూర్వకంగా అతడితోటి, ఓ రాజేంద్ర, నేను పూజ్యుడైన శుక్రాచార్యుని యొక్క పెద్ద కుమార్తెను. నా పేరు అరజ. నేను తండ్రి చాటు బిడ్డను. అందరికీ పూజ్యుడైన శుక్రాచార్యుడు నా తండ్రి. ఆ మహాత్ముడికి నువ్వు శిష్యుడివి. కాబట్టి నేను నీకు చెల్లెలు వంటి దానిని. నీవు నన్ను తాకవలదు. మహాతపస్వి అయిన నా తండ్రి క్రుద్ధుడైతే నీకు కష్టాలు తప్పవు. నువ్వు సన్మార్గంలో ధర్మాత్ముడివై నన్ను భార్యగా స్వీకరించదలుచుకుంటే మా తండ్రిని ఆశ్రయించు. మరో విధంగా ప్రవర్తించావంటే నీకు దుష్ఫలితాలు అనుభవించక తప్పదు అంటూ ఆమె చెప్తున్నా కూడా వినకుండా కామాతురుడైన దండుడు మహాఘోర అకృత్యానికి పాల్పడి తరువాత తన నగరానికి శీఘ్రంగా చేరుకుంటాడు. ఎంతో భయపడిపోయిన అరజ ఆ ఆశ్రమనందే ఏడుస్తూ దైవతుల్యుడైన తన తండ్రి కోసం నిరీక్షిస్తూ ఉంటుంది. ఇక్కడితో 80వ సర్గ పూర్తయినది. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు. జై శ్రీరామకృష్ణ.